పని చేయకపోతే ఎవరినైనా మార్చేస్తా అన్న జగన్మోహన్ రెడ్డి ఎందుకని మార్చలేకపోయారంటారు? 175లో దాదాపు 60% పాతాలనే ఎందుకు కట్టి పెట్టుకోవాల్సి వచ్చిందంటారు?
రాజకీయంలో, రాజకీయ ప్రజా వ్యవస్థలో బతికేటప్పుడు రాజకీయ పార్టీలు అనేవి నాయకులను ఎన్నుకుంటారు, నిలబడతారు. నెక్స్ట్ వస్తే గెలిచిన వాళ్ళు ప్రజలకు సేవ చేయాలా, ఓడిపోయిన వాళ్ళు ప్రతిపక్షంలో ఉండి ప్రజల కోసం పోరాడాలని ఇది రాజకీయంలో రాజ్యాంగం చేసిన చట్ట ప్రకారం సవరణ ఇది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 151 మందికి ఇచ్చినప్పుడు అది అనుకోకుండా వచ్చిన మెజార్టీ. అది జగన్మోహన్ రెడ్డి కూడా కల్లో కూడా అనుకోని ఉంటాడు నాకు తెలిసి. ఎందుకంటే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి రోడ్లు పట్టుకొని తిరిగి ప్రజల్ని మైమరిపించాడు. నెక్స్ట్ జనాలు కూడా ఏం ఆలోచించారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు లాగా వాళ్ళ కొడుకు కూడా ఏమన్నా ప్రజల కోసం సేవ చేస్తారని చెప్పి ఆ మూమెంట్లో ఆ ఏవిలో వెళ్ళిపోయిందన్న. అలా 151 సీట్లు ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మార్చిన వ్యక్తి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఎలా అంటే ఒక పక్కకు డెవలప్మెంట్ లేకుండా ప్రజలకి నిత్యావసర వస్తువులు ధరలు పెంచి, కరెంటు బిల్లులు పెంచి, పని లేకుండా మెయిన్ ఉసుక ఆపి పేదవాడి నోటికాడ పొట్టగొట్టి అన్నీ చేశారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు 151 మందికి సీట్లు ఇచ్చేంత దమ్ము ఆ వాయిస్లోనే లేదు అసలు. మీరు గమనించారో లేదో, 2019లో అయిన తర్వాత 2020 దాకా సింహం సింగల్గా వస్తుంది, సింహం సింగల్గా ఉంటుంది, తాడేపల్లిలో ఉండేది సింహం అని చెప్పేసి 151 మందిలో 140 మంది వీడియో ముందుకు వచ్చి మొత్తుకునేవాళ్ళు. ఒక్క మాట జగన్మోహన్ రెడ్డిని అన్నిచ్చేవాళ్ళు కాదు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ పెట్టి ప్రజలకు సేవ చేస్తున్నామని చెప్పేసి అని వాలంటీర్లను పెట్టి సర్పంచులకు కానీ, ఎంపీటీసీలకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, మంత్రులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ పని పాట లేకుండా తయారు చేశారు వాళ్ళని. ఇవాళ ఎమ్మెల్యే గారి మాట ఎవరు వినలేదన్న లోకల్లో. వాలంటీర్ ఇంటికి వెళ్తున్నాడు, వాడు చేసుకుంటున్నాడు, వస్తున్నాడు. ఎమ్మెల్యేలకు ఇలువ లేనప్పుడు, ఎంపీటీసీకి ఇలువ లేనప్పుడు, ప్రజాప్రతినిధులుగా ఎన్నుకున్న నాయకులకు ఇలువ లేనప్పుడు ఎందుకుంటారు? ఇవాళ జగన్మోహన్ రెడ్డి టికెట్లు ఇవ్వడం కాదు, అసలు పోటీ చేయడానికే అక్కడ నాయకులు లేరు, పోటీ చేయడానికే నాయకులు లేరు అక్కడ.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రకు సిద్ధమవుతున్నాడు. ఎలా చూడాలంటారు ఈ బస్సు యాత్రని?
చెప్పట్లా ఇప్పుడు ఎలక్షన్ మూమెంటు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఆయన ప్రజలకు అవసరం వెళ్ళాలి. మరి ఇలా బస్సు యాత్ర చేస్తున్నప్పుడు ఒక్కటే సూటిగా సవాల్గా అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ పక్కన చెంచా నాయకులందరికీ నేను సవాల్ విసురుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడైనా పట్టాలు కట్టుకుండా వస్తారా, పట్టాలు కట్టుకొని వస్తారా? పట్టాలు కట్టుకొని వస్తాడా, పట్టాలు లేకుండా వస్తాడా? 3 కిలోమీటర్లకు హెలికాప్టర్ వేసుకొని వస్తాడా, లేదా బస్సులో డైరెక్ట్ రాష్ట్రం మొత్తం మొత్తం తిరుగుతాడా? పోలీస్ బందోబస్తుతో వస్తాడా, లేదా ప్రజలకు స్వచ్ఛందంగా కనబడి ముద్దులు పెట్టుకొని మొన్న పోయిన 2019 లాగా ముద్దులు పెట్టుకొని చేతుల మీద నెత్తులు పెట్టుకుంటూ వస్తాడా? ఇలా అది ఏమీ జరగదు. బస్సు యాత్రని ప్రచారానికి వస్తాడు, ప్రజలకు చెప్తాడు. ప్రజలు వినే ఓపిక కూడా ప్రజలకు లేదన్నా, ప్రజలు వినడానికి కూడా సిద్ధంగా లేరు. మీరు బస్సు యాత్ర చేసినా, సిద్ధం సభలు పెట్టినా, ఇంకో పొర్లు దండాలు పెట్టినా, ఈ తాడేపల్లి ప్యాలెస్ నుంచి కడప పులివెందుల వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సమాధి దాకా పొర్లు దండాలు పెట్టుకుంటా డొల్లుకుంటా పోయినా కానీ ప్రజలు వినే పరిస్థితిలో లేరు. ఇది మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్గా చెప్తున్నాం.
ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం దాకా బస్సు యాత్ర చేస్తున్నాం, ఈసారి సునామీ సృష్టిస్తాం అని చెప్పి మరి SajjalaRamakrishnaReddy ఏదో చెబుతున్నాడుగా.
అదే నేను చెప్పట్లా, సునామీ సృష్టించే అంత దమ్మున్న నాయకుడు అయితే 151 మందిని మళ్ళీ కంటిన్యూషన్గా 151 మందికి ఎందుకు ఇస్తున్నా అని చెప్పే దమ్ము లేదు. ఎలా అది ప్రతిపక్ష నాయకుడు పార్టీలు క్యాండిడేట్లు మారుస్తున్నారంటే వాళ్ళకి 5 సంవత్సరాలు అధికారం లేదు. చంద్రబాబు నాయుడు గారు మీరు అంటున్నారు కదా చంద్రబాబు నాయుడు గారి మాటలు ఎవరు నమ్మరని చెప్పేసి, మరి చంద్రబాబు నాయుడు గారు మార్చుకున్నారంటే క్యాండిడేట్లు మార్చుకున్నారంటే ఒక అర్థం పర్థం ఉంది. మరి నువ్వు ఇవాళ ప్రజలకు అంత మంచి సేవ చేసి 175 175 అని 10175 అని మీసాలు తిప్పే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ పెద్దల్లారా, మరి ఆ దమ్ము ధైర్యం మీకెందుకు లేదు? ఇవాళ మీరు ఒక్కొక్క కాన్సెన్స్లో ముగ్గురు మార్చారు, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలుగా పంపించారు, ఎంపీలని మంత్రుల్ని కూడా ఎమ్మెల్యేలకు పంపించే స్థాయికి దిగజారిపోయారు. ఇవాళ మీ క్యాండిడేట్లు దొరకట్లే అక్కడ. ఇవాళ 175 సీట్లలో వాస్తవాన్ని చెప్పుకుంటే 100 మందిని దేనికి పనికిరాని వాళ్ళని క్యాండిడేట్లుగా పెట్టుకున్నారని సంగతి మనకు తెలుసు. డబ్బు, ఆర్థిక బలం, అక్రమంగా సంపాదించిన 5 ఏళ్ళు సంపాదించిన డబ్బు ఉందన్న, ఉసుక మీద మద్యం మీద కుంభకోణాలు చేసిన డబ్బు ఉంది. ఆ డబ్బులతో డబ్బు చూసి ప్రజల్ని భయభ్రాంతులు చేసి ఓట్లు వేయించుకోవాలని చూస్తున్నారు. బస్సు యాత్ర, నువ్వు ఎన్ని బస్సు యాత్రలు వేసినా జనం నీకు సిద్ధంగా లేరండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చేసింది. మీరు బస్సు యాత్ర చేసుకున్నా ఇంకోటి చేసుకున్నా ఒకటి ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోండి ఈ ప్రజలారా. జగన్మోహన్ రెడ్డి చాలా, ఎందుకంటే మేము మా రాజకీయంలో ఉండే మైండ్ వేరు, క్రిమినల్గా వచ్చిన రాజకీయం చేస్తుంటే ఆ మైండ్ వేరుగా ఉంటుంది. క్రిమినల్ మైండ్ జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే వాలంటీర్లని వాళ్ళ కూడా ఒక ఎలక్షన్ కమిషనర్ వాలంటీర్లు ఆగిపోమని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిన ఇవాళ స్థానికంగా శాసనసభ్యులుగా టిక్కెట్లు తెచ్చుకున్న వాళ్ళు కూడా వాలంటీర్ని పిలిపించుకొని ఇళ్ళకి ఆఫీసులో పిలిపించుకొని 5,000 రూపాయలు గిఫ్ట్ బాక్స్ ఇచ్చు స్వీట్లు ఇచ్చేసి ప్రజల్ని భ్రమణిస్తారు. ఒకటి స్వచ్ఛందంగా ప్రజలకు తెలియదలుచుకుంది ఏంటంటే ఏ వాలంటీర్ కూడా మన 50 ఏళ్ళకో 60 ఏళ్ళకో అతని దగ్గర మన డేటా మొత్తం ఉంటుంది, ఫోన్ నెంబర్లతో సిద్ధంగా ఉంటుంది. వాళ్ళు ఫోన్ చేస్తారు. ఏ వాలంటీర్లు ఏంటంటే ఈ డబ్బు కాసుపడి వీటి కోసం ఆశపడి వాలంటీర్లు కూడా చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు రేపు పొద్దున అధికారం రాకపోయినా మీ వాలంటీర్లకు వచ్చిన నష్టమేం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఇంతకన్నా ఎక్కువ మంచి డెవలప్మెంట్ చూపిస్తారు. మీకు ఇచ్చే 5,000 కాదు, నెలకి 20,000 రూపాయలు సంపాదించుకునేంత స్తోమతకు తీసుకొస్తారండి వాలంటీర్లారా. మీరు దయచేసి ప్రజలకు సహకరించండి. ప్రభుత్వాలుగా చట్టబద్ధంగా వెళ్దాం, రాజ్యాంగం ఇచ్చిన అధికారం ప్రకారమే వెళ్దాం ఎలక్షన్లకి. మరీ ప్రజలకు చెప్తున్నాం, ఏ వాలంటీర్ అయినా మీకు ఫోన్ చేసి ఫలాని పార్టీకి ఓటేయమని చెప్పి, అది మా పార్టీ కావచ్చు ఇంకో పార్టీ కావచ్చు వైఎస్ఆర్సీపీ ఏ పార్టీ కానీ ఓటేయమంటే అది రికార్డ్ చేయండి. ఆ వాలంటీర్ పేరు అవి రికార్డ్ చేసి మీకు కలెక్టర్ గారు ఎలక్షన్ కమిషనర్ గారు ఒక నెంబర్లు వదిలారు. ఇవాళ టెక్నాలజీ అందరికీ ఉంది, సెల్ ఫోన్లు అందరికీ ఉన్నాయి, దాంట్లో గూగుల్లో టచ్ చేయండి, లేదా మీకు స్థానికంగా అందుబాటులో ఉన్న లీడర్లకు ఇవ్వండి. ఎందుకంటే ఓటు అనేది మానవ హక్కు, ఆ హక్కుని డబ్బు కోసం దుర్వినియోగం చేసుకోవద్దు. దయచేసి చెప్తున్నాం, మరొకసారి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తున్నామండి, మీరు నిక్కచ్చిగా స్వచ్ఛందంగా రాజకీయం చేయాలనుకుంటే మీరు బస్సు యాత్ర చేసుకోవచ్చు, ప్రజల్లో పాదయాత్ర చేసుకోవచ్చు, మీరు అవసరమైతే బొర్లు దండాలు పెట్టుకోవచ్చు. మరొక సలహా కూడా ఇస్తున్నాం, మీరు అలిగిపోయిన మీ అమ్మని మీ చెల్లెల్ని తీసుకొచ్చి ప్రచారం చేయించిన ఈసారి మళ్ళీ కాళ్ళు పట్టుకొని ప్రచారం చేయించిన ప్రజలు నమ్మే స్థితిలో లేరండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరొక్కసారి గుర్తుపెట్టుకోండి మీరు.
వైఎస్ సునీత డైరెక్ట్గా చెప్తున్నారు, మా అన్నకు ఓటేస్తే కనుక రాష్ట్రం పాడైపోద్ది, నాకు న్యాయం జరగదు అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
దాన్ని వాళ్ళ కుటుంబంలో మనం ఏంటంటే ఇలా రాజకీయంగా మీరు అడుగుతున్నారు చెప్తున్నాం కదంటే ఎవరి కుటుంబాల సమస్యలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళందరూ 2019లో జగన్మోహన్ రెడ్డి గారి కోసం వాస్తవానికి మొత్తం పాపం వాళ్ళందరూ దారి పడిగారు. వాళ్ళకు అదే వాళ్ళు ఇప్పుడు ఎంత కడుపులో బాధ ఉంటే మాత్రం ఆ మాట అంటారు చెప్పండి. మనం ఎంత కడుపులో వాళ్ళకి ఎంత మండి బాధ ఉంటే ఏ మాట అంటారు. ఈయన మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి స్టేజ్ల మీదకి వచ్చి నా అక్క చెల్లెల్లో నా పేదోళ్ళలో నేను మీ బిడ్డను అంటారు కదా. తోడబుట్టిన చెల్లెలకి న్యాయం చేయలేని జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజల కోసం నువ్వేం చేస్తావు అనేది ఒకటి అడుగుతున్నాం. ఈ 5 ఏళ్లలో ఎంతమంది ఎస్సీలు, ఎంతమంది బీసీలు, ఎంతమంది మైనార్టీలను సావు కారణమయ్యారు, ఎంతమంది పేదోళ్ళని సర్వనాశనం చేశారు. ఒకటి మీ కుటుంబ శాపమే మీకు పాపం.